M news కి స్వాగతం. విద్య, వైద్య, వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్న సీఎం జగన్ మోహన్ రెడ్డికి మరోసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వాలని కపిలేశ్వరపురం మండలం టేకి గ్రామం శ్రీ జోసెఫ్ వీరవల్లి జిల్లా పరిషతున్నత పాఠశాల ఆవరణలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు బైజూస్ కంటెంట్ ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ప్రపంచ స్థాయిలో రాణించాలనే ఉద్దేశంతో సీఎం జగన్ ప్రాథమిక స్థాయిలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. నాడు నేడు ద్వారా పాఠశాలలో మౌలిక వసతులు కల్పన, ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లోనూ ఏకరూప దుస్తులు, బూట్లు, బ్యాగ్, పుస్తకాలు అందిస్తున్న ఘనత సీఎం జగన్ కి దక్కుతుందన్నారు. సర్పంచ్ కుక్కల నాగమణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో M P P Medisetti Satyaveni Durgarao, Z P T C Abbu, R B K chairman Putta Krishnababu, M P T C Ummidisetti Veeraveni Suribabu, society chairman Putta Abbu, నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, పేదవాడి పిల్లలకు మాత్రం ఇంగ్లీష్లో చదవకూడదు అనేటువంటిది ఆయన ఉద్దేశం, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఇదే కాకుండా ఈ ట్యాబుల గురించి అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆ ట్యాబుల్లో వేరే బొమ్మలు చూస్తున్నారు పిల్లలు అనేటువంటి విధంగా మాట్లాడటం అంటే ఎంత దిగజారిపోతున్నారో మీరు అనేటువంటిది మీ స్థాయి కానీ మీ వయసు కానీ ఈ రకమైనటువంటి విధానాలతో మాట్లాడుతుంటే ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటిది కూడా ఆలోచన చేసుకోవాలి కదా. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం ఎంత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా విద్యకి వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ఎంత ఖర్చు అయినా పర్లేదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విధానం దాన్ని ఉపయోగించుకుని ఈవేళ పిల్లలందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి చదువులు చదువుతున్నారు. ఒక ఇంజనీరింగ్ చదవాలన్నా, ఒక డాక్టర్ కావాలన్నా మరి ఒక పేదవాడు ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు అటువంటి ఆలోచన అక్కర్లేకుండా నేనున్నాను, మీ పిల్లలు ఎంతవరకు చదివినా నేను చదివిస్తాననేటువంటి ఒక మరి స్పష్టమైనటువంటి నమ్మకాన్ని కల్పించినటువంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. ఎందుకంటే ఒకటి చూసుకోండి, ఆలోచించుకోండి, పిల్లలకి ఒకప్పుడు గవర్నమెంట్ పాఠశాలలో చదవటానికి పిల్లలు చాలా ఇబ్బంది పడేవారు. ప్రైవేట్ స్కూల్స్లో చదివించారు తల్లిదండ్రులు. ఎందుకంటే ఏ పిల్లలైనా ఏ తల్లిదండ్రులైనా నా కొడుకో నా కూతురో బాగా చదువుకుని చాలా బాగా ముస్తాబయ్యి స్కూల్కి వెళ్ళాలనుకుంటారు. అది ప్రైవేట్ స్కూల్స్లో అయితే మరి యూనిఫామ్స్ అవి ఇచ్చేవారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మూడు జతల యూనిఫామ్స్ ఇస్తావు, వాళ్ళకి సాక్స్, షూస్, టై అన్ని విధాలుగానే కూడా ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా స్కూల్స్కి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.